జాతి వ్యతిరేక మాటలు మాట్లాడటం, దేశాన్ని ముక్కలుగా చేసే శక్తులకు మద్దతివ్వడం కాంగ్రెస్కు, రాహుల్ గాంధీకి అభిరుచిగా తయారైందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆరోపించారు. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ చేస్తున్న దేశ వ్యతిరేక, రిజర్వేషన్ వ్యతిరేక ఎజెండాలకు మద్దతిచ్చిన, విదేశీ వేదికలపై భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన రాహుల్ ఎల్లప్పుడూ దేశ భద్రత, ప్రజల మనోభావాలను దెబ్బతీస్తూనే ఉన్నారని మండిపడ్డారు. ప్రాంతీయత, మతం, భాషల ఆధారంగా దేశాన్ని చీల్చే కాంగ్రెస్ రాజకీయాలను రాహుల్ గాంధీ ప్రకటన బయటపెట్టిందని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. రిజర్వేషన్ల రద్దు గురించి మాట్లాడడం ద్వారా రాహుల్ గాంధీ కాంగ్రెస్ రిజర్వేషన్ వ్యతిరేక ముఖాన్ని మరోసారి తెరపైకి తెచ్చారన్నారు. రాహుల్ మదిలో మెదిలే ఆలోచనలే చివరికి మాటలుగా బయటపడ్డాయి. దేశంలో బీజేపీ ఉన్నంతకాలం ఎవరూ రిజర్వేషన్లు రద్దు చేయడం గానీ దేశ భద్రతతో ఎవరూ చెలగాటమాడలేరని రాహుల్కు చెబుతున్నారని స్పష్టం చేశారు. అమెరికా పర్యటనలో ఉన్న రాహుల్ గాంధీ దేశ ప్రజాస్వామ్యంపై దాడి జరిగి అది బలహీనంగా మారిపోయిందని, దానిని నిలబెట్టేందుకు పోరాటం జరుగుతోందని వ్యాఖ్యానించారు.